వేములవాడ రూరల్ మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఎదుట సోమవారం ఫీల్డ్ అసిస్టెంట్ల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో గత 4 నెలలుగా పెండింగ్ లో ఉన్న జీతాల విడుదలతో పాటు ఫీల్డ్ అసిస్టెంట్ల భవిష్యత్తు, పే స్కేల్ అంశాలపై చర్చించారు. ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేసి జీతాలు వెంటనే విడుదల చేయాలని సమావేశంలో కోరారు. ఈ కార్యక్రమంలో ఐఎన్డీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆవునూరు వెంకటేష్, వేములవాడ రూరల్ అర్బన్ మండల గౌరవ అధ్యక్షులు దూలపల్లి బానయ్య, అధ్యక్షులు పారెల్లి రమణ, ఉపాధ్యక్షులు నారాయణ, ప్రధాన కార్యదర్శి బైరగొండ శ్రీనివాస్, ట్రెజరర్ రఘునందన్, సభ్యులు కొమ్ము రమేష్, చంద్రగిరి నవీన్, ఏసురత్నం, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
అన్న వాయిస్
అరే ఎప్పుడు మాట్లాడిన వాళ్ళు మాట్లాడు.
తీసుకో నన్ను ఫస్ట్ ఫీల్డ్ అసిస్టెంట్ల ఐక్యత, ఫీల్డ్ అసిస్టెంట్ల ఐక్యత, ఫీల్డ్ అసిస్టెంట్ల ఐక్యత. నేడు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ అర్బన్ మరియు రూరల్ గ్రామాల ఫీల్డ్ అసిస్టెంట్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా మా యొక్క విధి విధానాలతో పాటు మా యొక్క సమస్యలపై చర్చించుకోవడం జరిగింది. మాకు ప్రభుత్వం గత 4 నెలల నుండి జీతాలు అనేటి లేక కుటుంబ పోషణ చాలా ఇబ్బందికరంగా ఉంది. అదేవిధంగా ప్రభుత్వం వెంటనే మా యొక్క 4 నెలల జీతాలు ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా సీఎం గారు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మాకు ఉద్యోగ భద్రత కల్పించి పే స్కేల్ ఇప్పించగలరని కోరుకుంటూ ఈ సమావేశాన్ని ముగించడం.